అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు పెండింగ్ బిల్లులు జమ అయ్యే తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి. వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు పెండింగ్ బిల్లులు జమ అయ్యే సమాచారం అండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్ బిల్లులు చెల్లింపులు, ముఖ్యంగా మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు, అర్జిత సెలవులు అంటే ఎర్నెడ్ లీవ్స్ సంబంధించిన అంశాలపై కీలక కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. సో మెడికల్ రియంబర్స్మెంట్పై తాజా వివరాలు ఈ విధంగా ఉన్నాయండి. పెండింగ్ మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు ప్రస్తుతం 293 మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు పెండింగ్లో అయితే ఉన్నాయి. సో ఈ బిల్లులు ఈహెచ్ఎస్ హెల్త్ స్కీమ్ నుంచి మంజూరైనప్పటికీ ఇంకా సిఎస్సి కంప్యూటర్ సర్వీస్ సెంటర్ అండి. సో సిఎస్సి నుంచి ఉత్తర్వులు జారీ చేయడంలో జాప్యం జరుగుతోంది. మరి ఈ జాప్యం జరుగుతోంది కదా, దీనికి కారణం ఏమైనా ఉందా అని పరిశీలించినట్లయితే దీనికి ఒక కారణం ఉంది. డిప్యూటీ డైరెక్టర్ అండి. సో మెడికల్ డిప్యూటీ డైరెక్టర్ పదవి నుంచి అధికారుల పదవి విరమణ అయితే జరిగింది. సో దానివల్ల అయితే డిలే అయిందనమాట, ఆలస్యమైంది. ఆ స్థానాన్ని ఇంతవరకు భర్తీ చేయకపోవడం వల్ల మంజూరు ఉత్తర్వులే విడుదల కాకుండా అయితే పెండింగ్లో ఉన్నాయి. పెండింగ్ బిల్లులు హెల్త్ సంబంధించి, ఈహెచ్ఎస్ స్కీమ్ సంబంధించి పెండింగ్ బిల్లులు. ఇక ప్రభుత్వ హామీ, మనకు ప్రభుత్వం గతంలో ఏ హామీ ఇచ్చింది అని కనుక చూసుకున్నట్లయితే కమిషనర్ గారు ఉద్యోగ సంఘాల ప్రతినిధులతో చర్చల అనంతరం 2 రోజుల్లో ఆ స్థానానికి కొత్త అధికారిని నియామకం చేసి బిల్లులను క్లియర్ చేస్తా అని అయితే ఈ పరిణామాలన్నీ చోటు చేసుకున్న తర్వాత ప్రభుత్వం ఈ మేరకు హామీ ఇచ్చిందనమాట. సో 2 రోజుల్లో అయితే మనకు బిల్లులు క్లియర్ చేపిస్తామని అయితే హామీ ఇవ్వడం జరిగింది. మరి చూడాలండి, ఇక 2 రోజులు అయితే వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంది. ఇక అవసరమైన చర్యలు, మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లుల క్లియర్ చేయడంపై ప్రత్యేక చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత అధికారులను నియమించాలి. సో ఈ బిల్లులను ఎప్పుడైనా సరే మళ్ళీ ఇలాంటివి జరగచ్చు కాబట్టి మెడికల్ బిల్లులను ఎప్పటికప్పుడు క్లియర్ చేయడం కోసం, సో తర్వాత కూడా అధికారులు రిజైన్ చేయొచ్చు, ఏమైనా జరగచ్చు కాబట్టి క్లియర్ చేయడం కోసం ప్రత్యేక చర్యలు అయితే అంటే ఆల్టర్నేట్ పద్ధతిని కూడా అధికారులు ఏర్పాటు చేయాలి అని అయితే కోరుతున్నారు. ఎందుకంటే హెల్త్ పరంగా కాబట్టి. ఇక ఉద్యోగులకు సమయానుసారంగా రీయింబర్స్మెంట్ అడగడం కోసం ప్రభుత్వం మరింత ముమ్మరంగా పనిచేయాల్సి ఉంది. ఎర్నెడ్ లీవ్స్పై తాజా అప్డేట్ అండి. ఇప్పుడే వచ్చిన సమాచారం. వేసవి సెలవుల్లో విధులు నిర్వహించిన ఉద్యోగులకు ఎర్నెడ్ లీవ్స్ మంజూరు. వేసవి సెలవుల్లో ప్రత్యేకంగా ఎన్నికల విధులు నిర్వహించిన ఉద్యోగ ఉపాధ్యాయులకు సంబంధించి సాంప్రదాయ ఉత్తర్వులు అంటే స్టాండర్డ్ ఆర్డర్స్ విడుదలయ్యాయి. ఇంకా ఈ ఉత్తర్వుల ప్రకారంగా ఆ సమయంలో విధులు నిర్వహించిన ఉద్యోగులు తమ ఎర్న్డ్ లీవ్స్ను వినియోగించుకునే అవకాశము పొందవచ్చు. జీవో విడుదలండి. సో అర్జిత సెలవులపై జీవో ప్రభుత్వం జనరల్ ఆర్డినెన్స్ అయితే సో ఆర్డర్ అయితే విడుదల కావడం జరిగింది. దీనిపై సంబంధిత ప్రొసీడింగ్స్ స్క్రీన్పై అందుబాటులో అయితే ఉన్నాయి. ఎర్న్డ్ లీవ్స్ అండి. వేసవి సెలవుల్లో సేవలు అందించిన ఉద్యోగులకు ఎర్న్డ్ లీవ్స్ను పొందగలుగుతారని సో జీవోలో అయితే ప్రకటన పేర్కొనడం జరిగింది. ఈ చర్య ఉద్యోగులకు ఆర్థిక మరియు నైతిక సహాయాన్ని అందించనుంది. ప్రభుత్వానికి యూటీఎఫ్ ఇతర సంఘాల డిమాండ్లు ఈ విధంగా ఉన్నాయి. తక్షణ చర్యలు అయితే ఏం తీసుకోవాలంటే, ఇప్పుడు మనకు పెండింగ్లో ఉన్న బిల్లులపై ప్రభుత్వం నిర్దిష్టమైన సమయంలో ప్రకటించాలంటే షెడ్యూల్ అండి. సో షెడ్యూల్ ప్రకటించాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఇక విధుల నిర్వహణకు గుర్తింపు. ఎన్నికల విధులు లేదా వేసవి సెలవుల్లో నిర్వహించిన ప్రత్యేక కార్యక్రమాలకు పూర్తి గుర్తింపు ఇవ్వాలని సూచిస్తున్నారు. ఇక మూడవది నిరంతర అధికారిక నియామకం. పెండింగ్ ఫైళ్ళు క్లియర్ చేయడానికి అవసరమైన స్థానాల్లో తక్షణ అధికారుల నియామకం అవసరమని అయితే చెప్తున్నారు. ఉద్యోగుల కోసం ముఖ్యమైన సూచనలు అండి. మెడికల్ రియంబర్స్మెంట్ కోసం సకాలంలో డాక్యుమెంట్లను సమర్పించడం ద్వారా ఫైలు ప్రాసెసింగ్ వేగంగా జరిగేలాగైతే చూడాలి అని కోరుతున్నారు. ఇక ఆర్జిత సెలవుల వినియోగం జీవో ప్రకారంగా అర్హతలపై స్పష్టత పొందేందుకు సంబంధిత అధికారులను సంప్రదించాలని చెప్తున్నారు. సో మొత్తానికి ప్రభుత్వం ప్రస్తుతం ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి పెండింగ్ బిల్లుల పరిష్కారానికి చర్యలు చేపట్టడం అయితే ప్రారంభించింది. మెడికల్ రియంబర్స్మెంట్ మరియు ఆర్జిత ఎర్న్డ్ లీవ్స్పై ప్రత్యేక చర్యలు తీసుకోవాలని ఉద్యోగ సంఘాలు కోరుతున్నాయి. ఉద్యోగుల హక్కులు, గుర్తింపు మరియు సేవలకు తగిన రివార్డులు అందించే దిశగా ప్రభుత్వం మరింత బాధ్యతగా ముందుకెళ్ళాలి అని అయితే కోరుతున్నారు. సో మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching this video.